చిన్న కీటకమైన దోమ వలన మానవాళికి పెద్ద ప్రమాదం ఉందని పులిచెర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ప్రపంచ దోమల దినోత్సవ సందర్భంగా ఆరోగ్య సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. మలేరియా సబ్ యూనిట్ అధికారి విద్యాసాగర్ మాట్లాడుతూ దోమకాటు వలన వ్యాప్తి చెందే జ్వరాలను నియంత్రించేందుకు ఆరోగ్య సిబ్బంది మరియు ప్రజలందరూ సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చి వారిచే ప్రతిజ్ఞ చేయించారు. పరిసరాల పరిశుభ్రత పాటించాలని, గ్రామాల్లో నిల్వ నీరు లేకుండా చేయడం ద్వారా దోమల వృద్ధిని అరికట్టవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పబ్లిక్ హెల్త్ నర్స్ శ్రీదేవి, ఆరోగ్య విస్తరణ అధికారి చంద్రయ్య, సీనియర్ అసిస్టెంట్ వరప్రసాద్, పర్యవేక్షకులు పురుషోత్తం, సిబ్బంది జయప్రకాష్, జ్యోతి కుమార్, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆరోగ్యమే పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత దోమల అంతం మన పంతం.
మనందరి బాధ్యత.
దోమల అంతం దోమల అంతం
మన పంతం. మన పంతం. దోమ పుట్టకూడదు.
దోమ కుట్టకూడదు.
దోమ పుట్టకూడదు.
దోమ పుట్టకూడదు.
దోమ పుట్టకూడదు. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే
మహాభాగ్యం. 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 దోమకాటు అంటే ఆరోగ్యానికి చేటు. దోమకాటు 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 Friday Friday Friday
ఆరోగ్యానికి చేటు. ఆరోగ్యానికి చేటు. ఆరోగ్యానికి చేటు. Friday. Friday. Friday.
ఉంచుతానని, దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను పూర్తిగా తొలగిస్తానని, ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ఫ్రైడే డ్రైడే పాటిస్తానని, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు, ఫైలేరియా వంటి వ్యాధులపై జాగ్రత్తలు తీసుకుని ఇతరులకు కూడా అవగాహన కల్పిస్తానని, స్వచ్ఛత, ఆరోగ్యం, భద్రత అనే సంకల్పంతో దోమలు లేని గ్రామం, దోమలు లేని నగరం నిర్మాణం కోసం కృషి చేస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుటలో నా వంతు పాత్ర పోషిస్తానని, ప్రజా అభ్యున్నతికి ఎనలేని ఆరోగ్య సేవలు అందించగలవాడనని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను
జై హింద్. Thank you అందరికీ.